మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలము మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఎవరికైనా వాద్యంలో ఇరుక్కోవటం ఎవరికైనా ఇష్టం ఉంటుందో చెప్పండి. ఎందుకంటే ఆ వాద్యం అనేది ఎట్లా ఉంటుందంటే ఇరుపక్షాల వారు నాదే నెగ్గుదల అంటే నాదే రైటు అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు, అవునా? కాబట్టి మరి ఈ వాద్యం ఆడటంలో మరి మా ఇంట్లో మా కుటుంబంలో మరి నా తర్వాత నాకు ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. సో ఇద్దరు తమ్ముళ్ళల్లో మరి చిన్న తమ్ముడు వాద్యం ఆడటం మొదలు పెట్టాడంటే ఇంకా దినమంతా ఎట్లా వెళ్ళిపోతుందంటే వాద్యంలోనే వెళ్ళిపోతుంటుంది. మేము ఎన్నిసార్లు మా తప్పు ఒప్పును అని ఒప్పుకున్నా కూడా మరలా మరలా అదే విషయం తీసుకొని వచ్చి మరి తన ప్రవీణత అంతా చూపిస్తాడు. ఇంతకు ఎవరనుకుంటుంటే ప్రవీణ్ అనమాట. మరి ప్రవీణత అంతా అంటే ఏంటంటే వాద్యంలో అనమాట. చెప్పింది ఎందుకు ఒప్పుకోలేదు. మరి అట్లాగనే కలహప్రియుడు అన్నట్టు కూడా అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏదైనా ఒక విషయము అది మనస్సున పడితే దాన్ని మరి వాద్యం ఆడి మరి ఎందుకు అన్నావు, ఎందుకు చేసావు, ఎందుకు ఏమిటి అసలు అట్లా ఆ విషయం ఏంటి అన్నది ఒప్పుకున్నదాకా అసలు అది మనం ఒప్పుకున్నా కూడా దాన్ని అది తనకు సంతృప్తి అయ్యే వరకు కూడా వదలడనమాట. అలాగనే మరి ఈ వాద్యం అనేది దేవా నువ్వు ఇచ్చిందే అని అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎన్నోసార్లు మరి యోబు చూడండి, నా వాద్యమును మరి సర్వశక్తిమంతుడైన ఆ దేవుడికి నేను అప్పచెబుతున్నాను అని చెప్పేసి. ఎందుకంటే ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు, యోబుకున్నదంతా పోయింది. పోయినప్పుడు మరి అది పోయింది ఎందుకు అనేది మనం చూసుకుంటే గనక ఈ సాతాను దూత దేవుని సన్నిధిలో నిలిచి మరి నువ్వెంతో బాగా మరి నీతిమంతుడు అని అనుకుంటున్నావే, ఆ యోబు మరి నీ కంచె ఉండబట్టి కదా, లేకపోతే నిన్ను దూషిస్తాడు కదా, లేకపోతే మరి నిన్ను తొలనాడి ఏదైనా మరి వేరే మార్గంలో వెళ్ళిపోతాడు కదా అని అంటే దేవుడు మరి ఆయన ఆ యోబును సృష్టించుకున్నది ఆ స్థితి ఆయన ఎరిగి అందులో కూడా ఆయన నిలబడతాడు అన్న నమ్మకము ఉండి, అంటే మనకైతే ఏ విషయమైన మన జీవితంలో ఒక విషయం కానీ మన జీవితం కానీ ఆది అంతం మనకు తెలియదు. కానీ దేవుడు సృష్టించిన వాడు మరి దేవుడు సృష్టించుకున్న ఏ వ్యక్తి అయినా కూడా ఏంటంటే అంటే దాన్ని ఆయన పూర్తిగా దాంట్లోంచి బయటకు రాగలడా, రాలేడా, మరి ఏమవుతారనేది దేవుడికి తెలియకుండా ఏముంటుందండి, అవునా? కాబట్టి మరి ఆయనకున్న నమ్మకములో, విశ్వాసములో, ఆ బాధలన్నిటిలో కూడా ఏ బాధ అయినా కూడా నా యోబు నెగ్గుతాడు, అంటే నన్ను గెలిపిస్తాడు అన్న నమ్మకం ఉండి, కంచె ఏంటి, కంచె తీసేస్తున్నాను కానీ ప్రాణమునకు మాత్రం హాని చేయబాకని చెప్పి అప్పగిస్తే, మరి సాతాను మరి వెళ్ళి మొత్తం అన్ని వేటి మీద వేటి మీద వేటి మీద వేటి మీద మామూలుగా లోకంలో మనం అనుకుంటూ ఉంటాము నిశ్చింత అనేది, నిశ్చింత అంతా కూడా తీసివేస్తాడు. అంటే ఏంటంటే కుటుంబం, సరే ఆ ధనము, లేదా ఇళ్ళు, లేదా పరివారము, అట్లాగనే దాసీజనం అంటారు వారిని, మరి అట్లాగనే గొడ్లు ఎడ్లు అన్నిటినీ కూడా మరి తీసివేసి, ఒక్క నిమిషం అండి, ఎవరు రెసిడెంట్ మెసేజ్ చేస్తున్నారు. సో మరి అంటే మనము ఈ లోకంలో ఏది మనకు అంటే ఇది దీని వలన నేను మనగలుగుతున్నాను అనుకుంటామో వాటన్నిటిని కూడా మరి తొలగించి వేస్తాడు. తొలగించి వేయినప్పుడు మరి పిల్లలు చనిపోతారు. అసలు అది ఎంత దుఃఖ కారణమండి. మరి అది కూడా ఏదన్నా ఒక బ్రేక్ అంటే ఇదిగో ఇది ఇప్పుడు జరిగి ఇంకొకసారి ఇంకొకసారి అనకుండా అన్నీ కూడా మరి కనురెప్ప పాటులు జరిగిపోయినట్టుగా మనం చదువుతాం. చదివిన తర్వాత మరి అలాగనే మరి పోయి మరి తను మరి ఒంటి నిండా మరి పుండ్లు వాటితోటి మరి సఫర్ అవుతూ అంటే బాధపడుతూ మరి ఒంటరిగా కూర్చొని అలాగ దిక్కు లేనట్లుగా అలాగ అయోమయంలో ఏమిటిది అసలు అనేది, ఏమిటి అసలు ఇది జరిగిందేమిటి అన్న దిగ్భ్రాంతులు అతనుంటే, ఈ ముగ్గురు స్నేహితులు వెళ్ళి మరి పలకరిస్తానికి వెళ్ళి ఎంతో దూరం నుంచి చూచే గుండెలు కొట్టుకుంటూ మరి అసలు ఈ స్థితి ఏంటి, అసలు ఇదేంటి అని చెప్పి ఈ ముగ్గురు అనేది మనం చూసుకుంటే మరి ఈ ముగ్గురు నేను చెబుతాను. అయితే ఈ ముగ్గురు కూడా వెళ్ళి మరి ఈ నీతిమంతుడైన మా స్నేహితుడేంటి మరి ఇలా అయ్యాడు, ఏంటి పరిస్థితి అని చెప్పేసేసి మరి దగ్గరికి వెళ్ళి మరి మూడు దిక్కుల కూర్చొని మరి ముగ్గురు కూడా మరి ఏదైనా ఈ యోబు పరిస్థితిలో ఏదైనా స్వాంతన జరుగుద్దా, మేమేమన్నా ఇవ్వగలమా అని చెప్పేసి మొదలుపెట్టిన వారి మాటలు వాద్యంలోనికి వెళ్తాయి. ఎందుకంటే యోబు ఏది ఒప్పుకోడు. ఎందుకంటే సర్వశక్తిమంతుడు నన్ను ఇలా అంటే ఏమి లేకుండా వచ్చాను, ఏమీ లేకుండా వెళ్ళిపోతానికి నేను సిద్ధము, అది ఏమి తీసుకున్నా పర్వాలా, నేను ఆయన్ని నేను తులనాడను, ఆ నీతి అనే దానిలో నుంచి అతను బయటకు అంటే దేవుడిని ఒక్క మాట దూషించకుండా మరి ఆ బాధలన్నిటిలో కూడా అలాగా స్థిరమైన చిత్తమును విశ్వాసమును ప్రదర్శించి దేవుడు పెట్టుకున్న నమ్మకమును వమ్ము చెయ్యకుండా నిలబడి మరి ఈ ముగ్గురు కూడా మరి వాదించి వాదించి అంటే వాదించి అంటే ఏంటంటే ఇంకేదైనా మార్గం అతనికి స్వాంతన, ఆదరణ, ఇంకేదన్నా దీనికి ఏదన్నా మార్గం ఉందా, దీని జరిగిన దానికి ఏదన్నా వివరణ ఉందా, ఎందువలన జరిగింది, అది ఏదైనా ఒప్పుకోలు చేయిద్దామా అని అంటే దేంట్లో కూడా అతను సమాధాన పడలేడు, ఆదరణ కూడా పడలేక మరి ఎంతగానో మరి వ్యాకుల పడి ఉంటూ ఉన్నప్పుడు మరి దేవాతి దేవుడు వచ్చి మీ ముగ్గురు కూడా మరి సరైన న్యాయం చెయ్యలేదు అన్నట్టుగా మనం వింటామండి. అవునా కదా? మరి చివరికి మరి యోబు పోగొట్టుకున్నదంతా కూడా మరి మరల కూడా దేవుడు మరి ఇప్పిస్తారు. ఇప్పించి మరి అందరి కన్నుల ఎదుట మరి ఇదిగో నా యోబు ఇలా నిలబడ్డాడు అని చెప్పేసేసి ఇదంతా కూడా ఒక టెస్ట్ అంటే పరీక్ష అనేది ప్రూవ్ అయినట్టుగా చూస్తూ ఉంటాం మనం కూడా. మరి ఎందుకు జరుగుతుంది దేవా, ఎందుకయ్యా ఇట్లా? ఇప్పుడు ఈ కేరళలో జరిగింది. ఆ జీవులు, మూగ జీవులు, మరి ఈ మూగ జీవులు ఏం చేసినాయి అయ్యా అంటే అవి చూస్తున్నప్పుడు వాటి బాధ చూస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక శునకము మరి తన యజమానిని పోగొట్టుకొని 6 రోజులు ఏడ్చిందంటండి. ఏడ్చి మరి 6వ రోజున ఆమె కనిపిస్తే ఎంతగానో మరి ఒక్క నిమిషం, డిస్టర్బెన్సెస్ ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. సో ఎప్పుడు అంటే ఏంటంటే ఆ జంతువు మరల కూడా 6 దినములు అయిన తర్వాత మరి మరల కూడా అంటే ఆ కుక్క మరి తన యజమానురాల్ని కలుసుకున్న తర్వాత మరి యజమాని కలుసుకున్న తర్వాత మరి ఎంతగా విలపించిందండి. విలపిస్తే మరి ఎంత దుఃఖం వచ్చిందంటే నాకు, అబ్బా ఈ నోరు లేని ప్రాణమైన ఆ జీవిలో కూడా ఇంతటి విశ్వాసం ఉందా, ఇంతటి నీతి ఉందా అంటే అలా ఏడవబట్టే ఆ దేవుడు ఆ యజమానురాల్ని బ్రతికించి ఉంచారేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే 6 రోజులు కనపడని ఆవిడ ఆ సమయంలో వచ్చి ఆ శునకం అంటే ఆ కుక్కని హత్తుకున్నప్పుడు ఎంతగా ముద్దు పెట్టుకుంటున్నాయో, అలాగనే మరి వరద నీటిలో వరదలో పోతూ ఉన్నప్పుడు మరి ఎన్నో మూగజీవులు కొట్టుకొని పోతూ ఉన్న వీడియోలు చూస్తూ ఉన్నా కూడా నేను కలవరపడిపోతూ ఉంటానన్నమాట. అట్లాగనే మరి మనం అందరం కూడా అవి ఎవరో కలవరపడితేనే కదండి పెట్టింది. మరి అట్లాగనే మరి ఒక కోతి మరి ఇంకొక బిడ్డని పట్టుకొని అసలు గడగడగడ వణుక్కుంటూ ఆ మట్టిలో, అంటే స్లైడ్ ఆ మట్టి కదా కొట్టుకొని వచ్చింది, దాంట్లో రాళ్ళు, దాంట్లో శబ్దము, దాంట్లో భీకరమైన మధ్యరాత్రి అవి పడుకొని ఉన్నప్పుడు మరి అంటే మానవులతో పాటు అవి కూడా శ్రమ నొందినయ్యా, అవి ఏమి తెలియని కదయ్యా అని చెప్పేసేసి నేను వాద్యం ఆడతానండి. ఎందుకంటే దేవా వాటికెందుకు మాతో పాటు మేమంటే మేమంటే మా యందు ఆ పాపం ఉంది, మేమంటే అనీతి ఉంది, మా యందు ఆ అన్యాయం ఉండొచ్చు, మా యందు అవిశ్వాసం ఉండొచ్చు, మా యందు అపనమ్మకం ఉండొచ్చు, మా యందు ఉండొచ్చు నాయన. ఆ మూగ జీవుల్లో ఏముంది, అవి మూగగానే మరి నీ యొక్క సృష్టిలో మాతో పాటు పాలిభాగమైన వాటిల్లో అవి మాకెందుకు నాయన, మాతో పాటు ఎందుకు శ్రమ పడుతున్నాయి అని చెప్పేసేసి మరి నేను ఎప్పుడు ప్రార్థనలో కూడా నేను అంటూ ఉంటానన్నమాట. అయితే మరి హోషేయ గ్రంథం 4లో చూడండి, దేవుడు ఏమంటున్నారంటే, ఇజ్రాయేలు వారలారా యెహోవా మాట ఆలకించుడి, సత్యమును కనికరమును దేవుని గురించిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వాద్యమాడుచున్నాడు అని. అంటే ఈ మనతోటి దేశ నివాసులతో అందరితో కూడా వాద్యమాడుచున్నారా దేవుడు. ఆయన కన్నులు పరికిస్తూ ఉన్నప్పుడు ప్రత్యేకమైన ఈ రెండు మాటలు చూడండి, సత్యమును కనికరమును అయిన ఆ దేవుని గురించిన జ్ఞానము. అంటే ఏది లేదంటండి, ప్రత్యేకంగా మనం చూస్తున్నప్పుడు దేశంలో దేవుడు చూచినప్పుడు దేవుడి జ్ఞానము ను అంటే దానికి ముందే సత్యము కనికరము, దాని మీద ఆయన ఆసీనుడై ఉన్న ఆ తండ్రి ఆయన జ్ఞానము ఒక దేశము అంటే ఆ ప్రదేశముగా మనకిచ్చిన దేశములో లేకపోవుట చూచి దేశ నివాసులతో వాద్యమాడుచున్నాడు. ఆ వాద్యము దేవుడికి మనం అప్పగించాలి ఏదైనా అంటే, దేవా ఇదిగో లోకంతో నేను వాద్యం ఆడలేకపోతున్నానయ్యా. ఇప్పుడు యోబు ఆ ముగ్గురితో కూడా నేను అంటే ఆయన అందులో ఏ విషయంలో కూడా నెమ్మది పొందలేకపోయాడు, ఏ విషయంలో కూడా దీని వలన అన్నది ఉపశమనం పొందలేకపోయాడు. దేవుడు మరలా వచ్చి మరి ఆయన సంపూర్ణంగా అతన్ని మరి ఆయన్ని మరల కూడా దీవించిన వరకు అనేది మనం చూచుకున్నప్పుడు మరి అంటే దీవెన కొరక ఇంత ఒప్పుకోలేదని కాదండి. ఆయన దేవుని యందున్న విశ్వాసం అనే నీతిలో నిలబడి తను మరి ఇంక ఏవి పోగొట్టుకున్నా పర్వాలేదు, దేవుణ్ణి మాత్రం పోగొట్టుకోనని చూపించారు. కాబట్టి మరి మనం ఎంతమంది నిలబడి ఉన్నాము, అట్లాగనే మరి సత్యము కనికరము అనేది లేనప్పుడు మరి చూడండి ఎంతోమంది అందులో చిన్న బిడ్డలు. నాకు దేవునితో నేను వాద్యం ఆడతాను ఏమనంటే, సరే పెద్దవాళ్ళమంటే ఒక వయసు వచ్చిన తర్వాత ఏదన్నా ఈ చిన్న బిడ్డలు ఏం చేశారయ్యా, అయ్యా వారిని ఎందుకు తీసుకొని వెళ్ళిపోయావు నాయన, అయ్యా వారు అన్యం పుణ్యం తెలియని బిడ్డలు నాయన ప్రభువా, అయ్యా వారు ఎందుకు మాతో పాటు అవ్వాలి అని అనేది అడుగుతూ ఉంటానండి. ఎందుకంటే దేవుడు మనకి అవకాశం ఇచ్చారు. చెప్పు, నేను నీతో వాద్యం ఆడుతున్నాను, రా నాతో వాద్యం ఆడు అని చెప్పి దేవుడు మనతోటి మన కీర్తనల గ్రంథంలో ఎన్నోసార్లు ఉంటాయి అన్నమాట. రా, నీదేదన్నా న్యాయం అని అనిపించుకున్నది ఏదన్నా ఉంటుందో నాతోటి మాట్లాడు అని మనకు దేవుడు జవాబిచ్చే ఆయన అనమాట. కాబట్టి మనము అడిగిన దానికి మనము ఎప్పుడు కూడా జవాబు ఇవ్వచ్చు అనమాట. అట్లాగనే ఇంకొక మాట ఆయన ఏమంటున్నారంటే, అబద్ధ సాక్ష్యము పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు. అబద్ధ సాక్ష్యం పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుకయ్యెను దేశంలో. జనులు కన్నము వేసెదరు, మానక నరహత్య చేసెదరు. కాబట్టి మరి నేను వాద్యం ఆడుచున్నాను అని. కాబట్టి దేశం ప్రలాపించుచున్నది, దాని పశువులను ఆకాశ పక్షులను కాపురస్తులందరూ క్షీణించుచున్నారు. సముద్ర మత్స్యములు కూడా గతించిపోవుచున్నవి. ఒకడు మరి ఒకనితో వాదించినను ప్రయోజనం లేదు, ఒకరిని గద్దించినను కార్యము కాకపోవును అనేది ఇంతవరకు చూస్తే గనక మరి మనము దేవుని ఆ జ్ఞానము లేకపోవటం వలన అది సత్యము కనికరములో ఉన్నది, అది దేవుని యందు భయం వలన మనకు వస్తుంది అనేది ఎరిగిన వారము. మరి మన ప్రవర్తన ఎలా ఉందో, మరి మనకంటే ముందు ఎరిగినవి ఏమండి? ఆకాశ పక్షులు, సముద్రంలోని మత్స్యములు, అలాగనే భూమి మీద నివసిస్తున్న ప్రతి జీవికి కూడా మనకంటే ముందు దేవుని జ్ఞానం విశదమై ఉందండి. మనకందరికీ తెలుసు అవి ముందుగా ఏర్పడ్డాయని. కానీ అవి కూడా మనతో పాటు ఈ సృష్టిలో అవిధేయత అనే ఎక్కడైతే దాస్యము అనేది ఉందో, అది అవిధేయతగా ఎలాగ పట్టబడి ఉందో రోమీయులకు రాసిన దాంట్లో మరి మొట్టమొదటి అధ్యాయంలో అది ఏమని ఉంటుందంటే, ఈ సృష్టిలో ఉన్న దాస్యము, అయ్యా ఆ దాస్యము అనే దాంట్లో ఈ సృష్టి సమస్తము కూడా ఉందంట. అంటే మనం పెట్టే ఒక ఆలోచన అది వెళ్ళి ఇంకొకళ్ళకి వెళ్ళి ఇంకొకళ్ళకి ఇదంతా తిరుగుతానే ఉండి, అట్లాగనే జంతువులు, మనతో పాటు ఉన్న జీవులు, ఈవెన్ అంటే నీళ్లల్లో ఉన్న వాటికి, ఆకాశంలో ఉన్న వాటికి అన్నిటికీ అనుసంధానం అవుతుందా అనేది, అంటే మన యొక్క అవిధేయత, మన యొక్క ఆ అవిధేయత ఇన్నిటికి కారణమా అనేది చూసుకున్నప్పుడు, అంటే వాటి కూడా క్షీణించుచున్నాయంట, అవి కూడా గతించిపోవచ్చున్నాయంట. కాబట్టి దేవా, నీ కుమారుల ప్రత్యక్షతను నాయన ప్రభు మరల కూడా మాకు దయచేయి నాయన. సృష్టి దాస్యములో నుంచి ఆ సృష్టి దాస్యములో ఏదైతే పట్టబడి ఉందో అవిధేయతను వదిలివేసే విధేయతను క్రీస్తు వలన మాకు కలిగించు నాయన ప్రభువా. అవిధేయతకు విధేయతకు తేడా తెలుసుంటే మేము ఎందుకు నాయన, మేము ఈ లోకముతోటి లోకస్తునితోటి వాద్యం ఆడుచున్నామయ్యా. అయ్యా ఎన్నోసార్లు లోకపు వాద్యంలో మేము ఓడిపోయి లోకము వాడి చేతుల్లో మేము పడిపోతున్నాము నాయన. అయ్యా ఆ వాద్యంలో నుంచి మమ్మల్ని విడిపించు నాయన. అయ్యా నీతోటి నాయన ప్రభా మేము వాద్యం ఆడుతున్నాము తండ్రి. ఎందుకంటే దేవా నాయన లోకస్తుని చేతుల్లోంచి విడిపించే వరకు కూడా మరి మేము నాయన నిలిచి ఉండి నిన్ను దూషించకుండా ఉండే విశ్వాసం మాకు దయచేయ్యా. మా ప్రత్యక్షత ఏంటో మాకు తెలియపరచయ్యా. ఈ ప్రత్యక్షత వలన సృష్టిలోని దాస్యం విడిపోద్ది నాయన. మాతో పాటు ఈ జీవులన్నిటిలో కూడా ఆ పట్టి ఉన్న దాస్యం అనేది వదిలిపోతుంది కదా నాయన. ఈ క్షీణింపు అనేది, ఈ గతించిపోవటం అనేది నాయన ప్రభువా దేవా ఇంకా తీసివేయవా, ఇంకా తొలగించవా మా తండ్రి. మా అందరికీ కూడా నాయన ప్రభువా తండ్రి నాయన నీ ప్రత్యక్షమైన సాక్షాత్కారమైన ఆ విధేయత, సమర్పణ, ఆ లోబడి ఉండటము, ఆ యొక్క నీ యొక్క జ్ఞానము అది ఏమిటి అనేది చూసుకుంటే సత్యము కనికరం అనేది దేవా మరి దానిలో కన్నా ముందు వెళితే గనక లోకపు స్వార్థము, ఈ స్వార్థము అది లోకపు తర్వాత శరీరములోనికి అన్వయించుకుంటూ ఉండి దేవా మేము మరి నాయన దేన్ని పోగొట్టుకుంటున్నామో దీని వలన పోగొట్టుకున్న మా నీతిని అయ్యా మరల కూడా మాకు దయచేయి నాయన. మా వలన నాయన ఈ మూగ జీవులు బాధపడుతున్నాయి నాయన. అమెరికాలో చూస్తే ఒకసారి 20,000 ఆవులు ఒక చోట మరి అది షార్ట్ సర్క్యూట్ అయిపోయి మొత్తము ఆ ఉన్న మొత్తం దాంట్లో గోడౌన్ లాగా దాంట్లో అవన్నీ కూడా చనిపోయినాయి అన్నమాట. ఎంత బాధ అనిపిస్తూ ఉందో దేవా నాయన, ఇటువంటి పరిస్థితి అయ్యా తండ్రి ప్రభువా. అవి మాతో పాటు ఉన్న వాటికి ఏం తెలియదయ్యా, మా జ్ఞానమునకు అవి ఇంకా సహకరిస్తున్నాయి అయ్యా. దేవా, నీ జ్ఞానమునకు మాకు అవి నాయన అయ్యా నీరు పోస్తున్నాయి, ప్రాణం పోస్తున్నాయి తండ్రి. వాటిని విడిపించయ్యా, వాటిని విడిపించయ్యా. ముందు వాటిని ఏర్పరిచిన దేవా, ముందు వాటిని విడిపించయ్యా, ఆ తర్వాత మమ్మల్ని విడిపించు మా తండ్రి. దేవా, ప్రేమ, నీతి, న్యాయము, కనికరము, సత్యముగా నాయన ప్రభా నీ యందున్న భయభక్తులు వాటికి ఎరిగి కూడా అవి నాయన బలవుతున్నాయి అయ్యా. మా వలన నాయన, మా దుర్మార్గత వలన అయ్యా, మా వలన నాయన ప్రభా, మా అబద్ధం ఆడటం, మా దొంగ సాక్ష్యములు, మా హత్య చేయటము, మా నాయన వ్యభిచరించటము, ఇవన్నీ కూడా వాడుకైనవి మాకు తప్ప అవి నాయన ప్రభా ఎరుగనివి తండ్రి. వాటిని విడుదల చేసి ఆ తర్వాత నాయన ప్రభా సృష్టిని లో నాయన మమ్మల్ని కూడా నాయన ప్రభా అయ్యా ఆ యొక్క ప్రతి ఒక్క అవిధేయత కారణమైన నాయన ప్రభా తండ్రి అయ్యా ఆ స్వార్థము నుంచి మాకు విడుదల దయచేయి నాయన. నీ ప్రత్యక్షత మాకు దయచేయి నాయన. నీ కుమారుల ప్రత్యక్షత కూడా నాయన ఈ సృష్టి మిగుల అత్యాశతో ఎదురు చూస్తూ ఉందయ్యా, కనిపెట్టుకొని ఉందంటయ్యా. దేవా, ఈ సృష్టికి నాయన ప్రభా భాగ్యం దయచేయి నాయన. మా అందరికీ నాయన సృష్టిలోని విడుదల వలన మాకు వచ్చిన విడుదలలో కూడా మేమందరం కూడా ఈ వాద్యం అనేది గెలిచే విధముగా, ఏ విధముగా యాకోబు మరి మనుష్యులతోటి అలాగనే దేవునితోటి కూడా పోరాడి గెలిచాడో ఆ విధముగా మాకు కూడా నాయన ప్రభా గెలుపుని దయచేయమని మా యొక్క నజరేయుడగు సర్వశక్తిమంతుడైన క్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. ప్రభు నామానికి వందనాలండి. మనం మరి ముఖ్యులుగా మరి మనం చేపట్టాల్సింది ఏంటో తెలుసా? సత్యము, కనికరం. దాన్ని మనం మరి దేవుని జ్ఞానముగా మనము నాటుదామండి, విత్తుదామండి. అది ముందు మనము వాక్యముగా ముందుకు తీసుకొని వెళదామండి అని మరి ప్రియమార కోరుకొనుచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొనుచు మీ రజిత.